శ్రీకాకుళం కలెక్టరేట్లో శ్రీకాకుళం జిల్లా డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా వజ్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ కలెక్టరేట్ కార్యాలయంలో జాతీయ జెండాను ఎగురవేశారు.
राष्ट्रीय सैल्यूट
శ్రీకాకుళం జిల్లా పోలీస్ కార్యాలయంలో జాతీయ జెండాను కేవీ మహేశ్వర్ రెడ్డి ఎగురవేశారు. ఈ యొక్క కార్యక్రమంలో joint collector Farman Ahmed Khan, assistant collector Dhanaka Prithviraj Kumar, జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, పోలీసు ఉన్నత శాఖ అధికారులు, ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు.
सलामी चेस्ट गार्ड बाजू चेस्ट। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड बगल चेस्ट।
State superintendent sir అండి.
ఇంకా తహసీల్దార్ క్యాడర్ ఏదైనా ఉంది ప్రభుత్వం ఉన్నారు.
డిఎస్ఓ.
ఆహా, ఆగు, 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 నేను ఇస్తాను మీకు, మీకు ఇస్తాను, మీకు ఇస్తాను, మీకు ఇస్తాను. Thank you అమ్మా, thank you, thank you. తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి. హ్యాపీ ఇండిపెండెన్స్. ఏ ఏ స్కూల్ నుంచి అమ్మా మీరు? లాస్ట్ ఇయర్ కూడా మీరు ఇక్కడ ఇలాగే వచ్చారా? ఇక్కడ ఇక్కడే ఉన్నారా? మొదటి రోలో మీరే ఉన్నారా? తీసుకోండి బాబు, తీసుకోండి, తీసుకోండి, తీసుకోమ్మా. ఇవ్వండి, వాళ్ళు కూడా ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి.
Raman guard Rashtriya salute सलामी चस।
Once again, I wish all of you happy Independence Day and happy seventy-fifth anniversary day. Thank you.
This is the seventy ninth Independence Day and ఈ ఈరోజు దీంతో పాటుగా మన ఇంకొక మైల్ స్టోన్ ఉంది that our district completed seventy five years of formation. So ఈ రెండు milestones not mere just numbers but they carry a legacy. దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని మరింతగా మన శ్రీకాకుళం జిల్లాని అభివృద్ధి చేస్తూ whatever freedom fighters fought for ఆ మెసేజ్ని మనం క్యారీ ఫార్వర్డ్ చేస్తూ మనం ముందుకు పోవాలని ఆశిస్తున్నాం. Thank you.
నమస్కారం. ముందుగా డెబ్బై తొమ్మిది ఇండిపెండెన్స్ డే స్వాతంత్ర్య దినోత్సవంకి అందరికీ హార్దిక శుభాకాంక్షలు. దీంతో పాటు డెబ్బై ఐదు సెవెంటీ ఫిఫ్త్ యానివర్సరీ మన డిస్ట్రిక్ట్ ఫార్మేషన్ అయ్యి ఒక సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. సో ఆ ఫార్మేషన్ డేకి కూడా అందరికీ హార్దిక శుభాకాంక్షలు. ఈ రోజునే నైన్టీన్ ఫిఫ్టీ మన డిస్ట్రిక్ట్ విశాఖపట్నం, అప్పుడు ఉన్న విశాఖపట్నం జిల్లా నుంచి విడిపోయి శ్రీకాకుళం జిల్లాగా ఫామ్ అయింది. తర్వాత శ్రీకాకుళం జిల్లా నుంచి విజయనగరం, ఇంకా last two years before Parvathipuram Manyam కూడా మనం తయారు చేయడం జరిగింది. అట్లీస్ట్ ఆ బిల్డింగ్ మనం అందరూ ఎదురు చూసే బిల్డింగ్ లాస్ట్ ఒక I think six seven years అయిపోయింది కదా, బిల్డింగ్ చూస్తూనే ఉన్నాం. At least twenty six January, next twenty six జనవరికి flag hosting ఆ బిల్డింగ్ దగ్గర చేయాలి, ఆ బిల్డింగ్ పక్కన చేయాలి. అదే అదే మనం ఒక లక్ష్యంగా పెడదాం. బిల్డింగ్ ఆల్మోస్ట్ అయిపోయింది, కొన్ని మాత్రమే పని ఉంది లోపల. ఇది కాకుండా ఇండిపెండెన్స్ డే గురించి మన శ్రీకాకుళం డే, శ్రీకాకుళం ఫార్మేషన్ గురించి మీ అందరికీ చెప్పడం అక్కర్లేదు. ఈరోజు మన స్వాతంత్రం అంటే fifteenth of August nineteen forty seven స్వాతంత్రం వచ్చే రోజు కూడా మహాత్మా గాంధీ ఎక్కడ దూరంలో he was there. Okay, so అదే మన ఒక వాల్యూ సిస్టమ్ that మనం నిరంతరంగా మనం అప్పటికప్పుడు మనం కూడా అప్డేట్ అయ్యి పని చేస్తానే ఉండాలి. ఆ పని అంటే ఆఫీషియల్ పని కూడా కాదు, ఆఫీషియల్ మన పర్సనల్ కంటిన్యూస్గా మన దేశ ఎలా ఎలా బాగా చేయవచ్చు, మన దేశం మన రాష్ట్రం ఎలా బాగా చేయవచ్చు, ఫైనల్గా మన శ్రీకాకుళం ఎలా మనం బాగా చేయవచ్చు, దీని గురించి మనం నిరంతరంగా పని చేస్తే ఆలోచిస్తే ముందుగా ఆ, ఆ, బాగుంటుంది. రెండోది, ఇప్పుడు మన శ్రీకాకుళం గురించి డెబ్బై ఐదు సంవత్సరం అయింది కాబట్టి మన శ్రీకాకుళం జిల్లా ఒక చరిత్ర, ఒక కళ, అదే అందరికీ తెలియాలి. అంటే ఇప్పుడు బయట ఒకవేళ అడిగితే శ్రీకాకుళం ఎక్కడ ఉంది అని చాలా మందికి బహుశా తెలియకపోవచ్చు, లేకపోతే చాలా దూరం ఉంది చెప్తారు. బట్ ఇప్పుడు చూస్తే మన వైజాగ్ నుంచి ఒక ఒక గంట లేకపోతే ఒక గంటన్నర. ఇది కాకుండా శ్రీకాకుళం జిల్లా చరిత్ర కూడా చాలా చాలా మంచిగా ఉంది. ఇక్కడ నుంచి చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉండొచ్చు, ఇది కాకుండా సోషల్ వర్కర్స్ ఉండొచ్చు, మంచి చాలా పెద్ద స్థాయి పొలిటికల్ లీడర్స్ ఉండొచ్చు. ఇది కాకుండా మన ఆఫీసర్స్, మీలాగానే ఆఫీసర్స్ చాలా మంది ఉన్నారు. సో దీనికి ఒక ఒక మనమందరికీ గర్వకారణం. సో కాబట్టి this year అంటే ఈ రోజు కాకుండా entire year fifteenth August nine sorry two thousand twenty five నుంచి fifteenth August two thousand twenty six వరకు ఎంటైర్ డే ఈ ఒక డెబ్బై ఐదు సంవత్సరం మనం సెలబ్రేట్ చేస్తానే ఉంటాం. ఇది ఒక రోజు కాదు, రేపు కూడా ఉంటుంది, ఎల్లుండి కూడా ఉంటుంది, మూడు నెలల తర్వాత కూడా అవుతుంది. So one year complete celebrate.